రైట్, ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో ఏదైతే రౌతుగూడెం ప్రాంతంలో ఎవరైతే నాగాంజలి రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్లో డి ఫార్మసీ చేసుకొని జూనియర్ డాక్టర్గా పనిచేస్తూ ఉంది. జూనియర్ డాక్టర్గా పనిచేసే క్రమంలో ఎవరైతే ఆవిడ చాలా మంచిగా పనిచేస్తూ ఉంది. ఎవరైతే అక్కడ ఏజిఎం ఎవరైతే ఉన్నారో ఏజిఎంకు ఆవిడ్ని తీవ్ర అంటే హాస్పిటల్ విషయాల్లో చూసుకుంటే తీవ్ర హింసలకు గురి చేసి లోబరుచుకొని ఏదైతే ఆవిడతో వివాహేతర సంబంధం పెట్టుకొని కూడా, అంటే ఏజిఎం ఎవరైతే దీపక్ ఎవరున్నారో దీపక్కి ఆల్రెడీ పెళ్ళైందని చెప్పుకోవచ్చు. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తర్వాత ఎవరైతే రౌతుగూడెం ప్రాంతం ఏదైతే జీలుగుమిల్లి మండలం ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రౌతుగూడెం ప్రాంతానికి సంబంధించినటువంటి అమ్మాయి, ఆ నిరుపేద అమ్మాయి ఎవరైతే ఉందో నిరుపేద అమ్మాయి కూడా అక్కడ డిఫార్మసీ ఏదైతే ఉందో డిఫార్మసీ కంప్లీట్ చేసుకొని ఒక జూనియర్ డాక్టర్గా పనిచేస్తూ ఉంది. జూనియర్ డాక్టర్గా పనిచేసే అమ్మాయిని ఎవరైతే ఉన్నారో అక్కడ ఏజిఎం కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ ఎవరైతే రెండు రాష్ట్రాల్లో కిమ్స్ బొల్లినేని హాస్పిటల్స్ ఏవైతే ఉన్నారో రెండు రాష్ట్రాల్లో ఏజిఎం దీపక్ ఎవరైతే ఉన్నారో దీపక్ కూడా అక్కడ వేధింపులకు గురి చేశారని చెప్పుకోవచ్చు. వేధింపులకు గురి చేసిన తర్వాత కుటుంబ సభ్యులు అంటే వారం రోజుల దాకా కూడా ఎవరైతే మనం చెప్పుకోవచ్చు, ఒక నిమిషం, వారం రోజుల దాకా కూడా కిమ్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి నాగాంజలి ఎవరైతే ఉన్నారో నాగాంజలి హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత వారం రోజుల తర్వాత కూడా హెల్త్ బులెటిన్ కూడా జారీ చేయలేదు. ఎవరైతే కిమ్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళు తెలుసుకొని విషయం తెలుసుకొని కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో విషయం తెలుసుకొని అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ వద్దకు చేరుకున్నారు. చేరుకొని దాదాపు 12 రోజుల వరకు కూడా అక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏదైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూడా అక్కడికి వెళ్ళి అమ్మాయి కండిషన్ కూడా తెలుసుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఏదైతే ఉందో దాదాపు చూసుకోవచ్చు, శుక్రవారం ఉదయం కుటుంబ సభ్యులకు కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మీ అమ్మాయి ఎవరైతే ఉందో హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిందని చెప్పేసి ఇక్కడ చెప్పిన విషయం నిజంగా చాలా విషాదంగా చోటు చేసామని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇక్కడ చూసుకోవచ్చు ఎవరైతే ఈ రెండు గ్రామాలకు సంబంధించినట్టు ఎవరైతే ఉన్నారో నిజంగా అమ్మాయి విషయంలో విషాద ఛాయలు అనుకున్నాయి. ఎవరైతే ఇక్కడ చాలా మంది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మన ఇక్కడ స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు బాడీ ఏదైతే ఉందో బాడీ దగ్గర ఉన్నాం మనం. బాడీ ఏదైతే ఉందో బాడీ దగ్గర మనం ఉన్నాం. ఇప్పుడు దహన సంస్కారాలు చేసే పరిస్థితిలో కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇక్కడ నిజంగా విషాద ఛాయలు అమ్ముకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు. స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. CBR news లో ఎక్స్క్లూజివ్ మేము చూపిస్తున్నాం. చెప్పు చెప్పు.
హలో.
చెప్పు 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 చెప్పు.
మేము వెళ్ళామండి, రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళాం. మీ పిల్లకి ఇంకా ఊపిరి ఉంది, మేము బతికిస్తాం అని చెప్పారు. ఎస్పీ గారు కూడా, డిఎస్పీ కూడా అదే మాట్లాడాడు, మీకు ప్రాబ్లం ఉండదు, మీ పిల్ల బతికొచ్చిద్దని చెప్పారు. కానీ ఆ పైపులు పెట్టినప్పుడు ఆ పిల్ల ఊపిరి కొట్టుకుంది కానీ, అది కొట్టుకుంది కానీ ఆ పిల్లకు ఊపిరి లేదండి. 15 రోజుల తర్వాత చచ్చిపోయిందని ఇవాళ డెడ్ బాడీని మాకు పంపించారు.
అంటే ముందు